జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము ఆత్మ సంయమ యోగము 31వ శ్లోకము. సర్వభూతస్థితం యో మాం భజత్యేకత్వం ఆస్థితః సర్వదా వర్తమానోపి సయోగి మయి వర్తతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ సంయమ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మధ్యానములో పరిపాక దశకు చేరుకున్నటువంటి యోగి నాతో సామ్యాన్ని పొందుతాడు. నా జ్ఞానము ఏ రకముగా సంకోచము లేకుండా ఉంటుందో ఆ యోగి జ్ఞానము కూడా ఏ విధమైనటువంటి సంకోచము లేకుండా ఉంటుంది. నాతో సమానముగా ఉంటాడు కనుక ఇక తనని దర్శించుకున్నా నన్ను దర్శించుకున్నట్టే, తనని దర్శించుకున్నా నన్ను సేవించినట్టే. అర్జున, ఆ విధంగా ఆత్మధ్యానములో పరిపాక దశకు చేరుకున్నటువంటి యోగి ఆ యోగాన్ని విడిచేసి ఇక లౌకికమైనటువంటి పనులు చేస్తూ ఉన్నా తనతో నా సామ్యాన్ని, అంటే తను నాతో సమానమే అని గుర్తిస్తూ ఉంటాడు సంతతము. అంతేకాకుండా ఈ సృష్టిలోని సకల భూతములను వేటిని చూసినప్పటికీ అవన్నీ కూడా నాతో సమానమైనవే అని నిరంతరము గుర్తిస్తూనే ఉంటాడు. ఆ రకముగా ఆత్మలు అన్నీ నేను పరమాత్మను, నాతో సమానమైనవే అనేటటువంటి విషయాన్ని తాను గుర్తిస్తూనే ఉంటాడు, లౌకికమైనటువంటి పనులలో నిమగ్నమై ఉన్నప్పటికీ అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మధ్యానములో పరిపాక దశకు చేరుకున్నటువంటి వాడి యొక్క స్థితి, ఉత్తమమైనటువంటి స్థితి ఏ రకముగా ఉంటుందో ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ భగవద్ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఆత్మను గురించినటువంటి ఆలోచన సాగించే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
సర్వభూతస్థితం యో మాం భజత్యేకత్వమాస్థితః సర్వదా వర్తమానోపి సయోగి మయి వర్తతే.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 10వ స్కంధము 3వ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఉండేటటువంటి క్రమములో పరీక్షిన్నరేంద్రుడు శ్రీశుక యోగీంద్రుల వారితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ యోగీంద్ర, శ్రీకృష్ణ భగవానుడి యొక్క పాదపద్మములు అనేటటువంటి ఒక నౌకను ఆశ్రయించి మా తాతగారైనటువంటి అర్జునుడు ఇంకా ఇతర వీరులందరూ కురుక్షేత్ర రణరంగము అనేటటువంటి సముద్రమును దాటారు కదా.
అందులో ఆ కురుక్షేత్రములో భీష్ముని వంటి సేనాపతులు అందరినీ చాలా సులభముగా మృంగివేయగలిగినటువంటి తిమింగలముల లాంటి వారు ఆ భీష్ముని వంటి సేనాపతులు. మరి అట్లాంటి వారి నుండి మా వారందరూ, మా పితామహుడు, ఇతర వీరులందరూ రక్షింపబడ్డారు అని అంటే అది కేవలం శ్రీకృష్ణ భగవానుని యొక్క అనుగ్రహము వలననే కదా. ఓ యోగీంద్ర, అంతేకాదు, ద్రౌణి అస్త్ర విప్లుష్టం ఇదం మతంగం సంతాన బీజం కురు పాండవానాం జుగోపకుక్షిం గత ఆత్తచక్రః మాతుః మే యః శరణం గతాయాః. మా జనని ఉత్తర శ్రీకృష్ణుని యొక్క పాదపద్మములను శరణు వేడుకున్నందువలన ఆ దేవదేవుడు సుదర్శన చక్రధారి అయి ఆ గర్భములో, మా తల్లి గర్భములో ప్రవేశించి కురుపాండవ వంశములలో చివరగా మిగిలినటువంటి వాడనైన నన్ను అశ్వత్థామ ప్రయోగించినటువంటి బ్రహ్మాస్త్రము చేత దాదాపుగా నశించినటువంటి నన్ను ఆ భగవానుడు శ్రీకృష్ణ భగవానుడు రక్షించాడు కదా. ఓ యోగీంద్ర, అట్లాంటి పురుషమూర్తి కలసి పురుషమూర్తి కాలరూపమున లోకజనుల వెలినిలోన ఉండి జన్మ మృత్యువులను సంసారముక్తులనిచ్చు అతని చరితమెల్ల చెప్పుమా. అట్లాంటి భగవానుని యొక్క మాయా మనుష్యస్య వదస్వ విద్వన్ ప్రయచ్చతో మృత్యుముతామృతంచ, కాలస్వరూపముగా ఉండేటటువంటి భగవానుడు దివ్యమంగళ విగ్రహధారి అయి ఈ లోకములో అవతరించాడు కదా. లోకములో ఉన్నటువంటి సకల ప్రాణుల లోపల బయట ఉండేటటువంటి ఆ పరమాత్మ సంసారులకు అంటే జనన మరణ చక్రములో చిక్కుకున్నటువంటి వారికి మోక్షమును ప్రసాదించేటటువంటి ఆ పరమాత్మ ఈ లోకములో శ్రీకృష్ణుడిగా అవతరించాడు కదా. అట్లాంటి ఆ పురుషోత్తముని యొక్క చరిత్ర, నన్ను రక్షించినటువంటి ఆ శ్రీకృష్ణ భగవానుని యొక్క చరిత్రను అంతటినీ నాకు వివరంగా చెప్పవా అని పరీక్షిన్నరేంద్రుడు శ్రీశుక యోగీంద్రుల వారిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం. కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము 31వ శ్లోకము. సర్వభూతస్థితం యో మాం భజత్యేకత్వమాస్థితః సర్వదా వర్తమానోపి స యోగీ మయి వర్తతే. సర్వభూతస్థితం యో మాం భజత్యేకత్వమాస్థితః సర్వదా వర్తమానోపి స యోగీ మయి వర్తతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.